కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కొత్తపల్లి సిద్దిరాములు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న విషయాన్ని స్థానిక కాంగ్రెస్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు దృష్టికి తీసుకుపోయారు. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపల్ పరిధిలోని 2వ వార్డు కోమటిపల్లి గ్రామానికి చెందిన సిద్దిరాములు అనారోగ్యానికి గురై బాధపడుతున్న విషయాన్ని 4వ వార్డు మాజీ కౌన్సిలర్ గజవాడ నాగరాజు మైనంపల్లి హనుమంతరావు దృష్టికి తీసుకుపోయారు. స్పందించిన ఆయన బాధిత కుటుంబానికి 50,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఇది డబ్బులను మాజీ కౌన్సిలర్ నాగరాజు, టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రమేష్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ సరాఫ్ యాదగిరి చేతుల మీదుగా అందజేశారు. సిద్దిరాములకు భార్య సాయమ్మతో పాటు కుమార్తెలు వసంతి, అఖిల, ఐశ్వర్యలు ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సిద్దిరాములు క్యాన్సర్ వ్యాధితో అనారోగ్యానికి గురై ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నాడని మైనంపల్లి హనుమంతరావు ఆదేశాల మేరకు 50,000 రూపాయల నగదును తాను అందజేసినట్లు గజవాడ నాగరాజు తెలిపారు. గత 8 నెలల నుండి ఆయన క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారని, ఆసుపత్రిలో సైతం వైద్యం కోసం హనుమంతరావు సహాయ సహకారాలు అందించారని, ఆ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని వారు అన్నారు.
భాగంలో కోమటిపల్లి గ్రామంలో కొత్తపల్లి సిద్ధిరాములు అనే వ్యక్తి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుండగా అన్నగారు గణపతి బ్రహ్మోత్సవాలకు పాల్గొనేటప్పుడు వచ్చినప్పుడు వాళ్ళ దృష్టికి వాళ్ళ బిడ్డలు, వాళ్ళ భార్య, కుటుంబ సభ్యులందరూ అడగగా అన్న స్పందించి నా వంతు హాస్పిటల్కు కానీ ఏదైతే ఉన్న నిమ్స్లో ఉంటే కూడా చెప్తా అని చెప్పిండు ఎల్ఓసి కానీ విధంగా. మరియు ఈరోజు హాస్పిటల్కి పోదామంటే కూడా డబ్బులు లేక ఇబ్బంది పడే పరిస్థితి వాళ్ళు తెలిపినందుకు దానికి స్పందించి ఒక 50,000 రూపాయలు నువ్వు ఇయ్యి నాగరాజు అని చెప్పడం జరిగింది. దానికి ఈరోజు మన రామంపేట కాంగ్రెస్ పెద్దలు సుబ్రహ్మత్ అన్న, సరాబ్యాదన్న, రమేష్ అన్న మరియు వివిధ వార్డుల మాజీ కౌన్సిలర్లు, మన ప్రెస్ మిత్రులు అందరం కలిసి కాంగ్రెస్ కుటుంబ సభ్యులు దేమయాదనంగా పరామర్శించడం జరిగింది. దీనికి వాళ్ళ కుటుంబానికి భరోసాగా ఉండి ఇంకా కూడా అందరు పెద్ద మనసుతోటి వాళ్ళకు ఆర్థికంగా సహాయపడాలని చెప్పి మనవి చేస్తున్నాం.
సిద్ధరాములు తండ్రి నరసింహులు గత 8 నెలల కాలం నుండి అతడు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నాడు. ఒరిజినల్గా ఆయన ప్యూర్ కాంగ్రెస్ కార్యకర్త. ఈ గతంలో కూడా ఎలక్షన్లో కూడా చాలా కష్టపడ్డాడు. ఈ అన్న పాపం సిద్ధరాములు అంటాడు అత్యంత పేదవాడు, ఎస్సీ కులానికి చెందిన మాది అన్న ఉపకుల జాతి. పాపము అలా ఇద్దరు ఆయన కుమారులు లేరు, ఇద్దరు కదా, ముగ్గురు బిడ్డలు. అలా కూతుర్లే ఆయనకు సేవ చేస్తున్నారు. చాలా హాస్పిటల్ తిరిగిండు, చాలా ఆర్థికంగా బాగా నష్టపోయిండు. ఇటు విషయాన్ని హనుమంతన్న గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోగా ఆయన స్పందించి మన నాగరాజ్ సేటును ఇమీడియట్ అతనికి ఏదో అంత ఆర్థిక సాయం చేయమన్నాడు. అందులో భాగంగానే ఈరోజు మన నాగరాజ్ సేటు గారు 50,000 రూపాయలు ఆయనకు ఆయన సిద్ధరాములకు చేదోడు బాధగా ఉంటాయని చెప్పేసి ఆర్థిక సాయం చేయడం జరిగింది.